బీర్ ని ఎందుకు ఆకుపచ్చ లేదా బ్రౌన్ బాటిల్స్ లో స్టోర్ చేస్తారు? కారణం తెలుసా? సాధారణంగా Beer Bottles రంగులని మనం గమనించినట్లయితే ఆకుపచ్చ లేదా బ్రౌన్ కలర్ బాటిల్స్ లోనే బీర్ ని స్టోర్ చేస్తారు. అయితే ఎందుకు ఇలా స్టోర్ చేస్తారు? దాని వెనక కారణం ఏమైనా ఉందా? లేదంటే ఆకర్షణంగా కనపడడానికి అలా చేస్తారా అనే విషయాల్ని ఇప్పుడు చూద్దాం. Beer Bottles ని ఎక్కువగా బ్రౌన్ కలర్ లేదా ఆకుపచ్చ రంగుల బాటిల్స్ లో స్టోర్ చేస్తారు. ఎందుకంటే 19వ శతాబ్దం నుంచి కూడా బ్రూవెర్స్ గ్లాస్ బాటిల్స్ లో స్టోర్ చేయడం జరిగింది. బీర్ ని గ్లాస్ బాటిల్స్ లో స్టోర్ చేస్తే మంచిదని వాళ్ళు భావించారు. ముఖ్యంగా ఈ రెండు రంగుల్ని ఎందుకు ఎంపిక చేసుకున్నారనే దాని వెనుక కారణం ఉంది. ముందు ప్లెయిన్ బాటిల్స్ లో బీర్ ని నిల్వ ఉంచేవారు. అలా చేయడం వల్ల సూర్యకిరణాలు పడడంతో ఫ్లేవర్ మారిపోయేది, రుచి తగ్గిపోయేది. సూర్యకిరణాలు ప్లెయిన్ beer bottle పై పడడం వలన వాసన కూడా మారిపోయేది. యూవీ కిరణాలు Beer Bottles పై పడడం వలన దుర్వాసన కూడా వచ్చేది. అందుకని అప్పటి నుంచి కూడా ప్లెయిన్ గాజు బాటిల్స్ లో స్టోర్ చేయడం మానేశారు. బ్రౌన్ కలర్ బాటిల్స్ లో స్టోర్ చేయడం మొదలు పెట్టారు. ఒకవేళ యూవీ కిరణాలు వాటిపై పడినా ఎలాంటి మార్పు జరగలేదు. ఎలా ఉన్నా బీర్ అలాగే ఉండేదట. వరల్డ్ వార్ II సమయంలో బ్రౌన్ బాటిల్స్ తగ్గిపోవడం వలన ఆకుపచ్చ రంగు బాటిల్స్ లో స్టోర్ చేయడం మొదలుపెట్టారు. దానివల్ల కూడా ఎలాంటి మార్పు జరగలేదని ఆకుపచ్చ బ్రౌన్ కలర్ గాజు సీసాల్లో బీర్ ని స్టోర్ చేయడం మొదలుపెట్టారు. అలా ఈ రెండు రంగులను ఉపయోగించడం జరిగింది. ఒకవేళ గనక గాజు సీసాలు ట్రాన్స్పరెంట్ గా ఉంటే చాలా బాగా బీర్ కనబడుతుందని నాణ్యత మరియు విజిబిలిటీని మెయింటైన్ చేయడానికి మ్యానుఫ్యాక్చర్లు యూవీ ప్రొటెక్టింగ్ కోటింగ్స్ వేయడం జరిగింది. ఇలా చేయడం వలన బీర్ ఫ్రెష్ గా ఉండడమే కాకుండా లైట్ వలన ఎలాంటి నష్టం వాటిల్లదని ఈ విధంగా మార్చారు. తర్వాత గాజు సీసాలు కమర్షియల్ పర్పస్ కోసం ఎక్కువగా వాడడం జరిగింది. ఇది బీర్ని ఆకుపచ్చ బ్రౌన్ కలర్ బాటిల్స్ తో స్టోర్ చేయడం వెనుక ఉన్న కారణం.